నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే. నెల్లూరు నుంచి వస్తున్నాము.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి. 10 మినిట్సే చెప్పారు. న్యూస్లో చెప్పినట్లుగా ఎక్కువ జనాలు ఏం లేరు, ఫ్రీగా ఉంది దర్శనానికి. చాలా 10 మినిట్స్లో బయటకు వచ్చేసాం మేము.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి, ఏం ఇబ్బంది లేదు, అందరు కరెక్ట్గా చేస్తున్నారు. చాలా నెట్టుకోవడం కూడా ఏం లేదండి, చాలా బాగుంది.
ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారా?
లేదండి, వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళాలి.
ఓకే, నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే, మేము హైదరాబాద్ నుంచి.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
Super, everything is good. Like queue line is also good.
Okay, Tirumala Tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
Everything చక్కగా చేశారు, బాగా బాగా చేశారు.
ఓకే, మహిళలకు కానీ పిల్లలకు కానీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, వస్తువులు ఎలా ఉన్నాయండి?
Super.
Okay, right, thank you. పెద్దయినా నమస్తే అండి,
సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్, చిక్కడపల్లి, హైదరాబాద్ వాస్తవ్యులండి.
ఓకే ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా జరిగింది దర్శనం?
బాగా జరిగిందండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఓకే,
డెకరేషన్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు చూసిన దేవస్థానం కూడా చాలా గొప్పగా ఉంది, చాలా ఎక్సలెంట్గా డెకరేషన్ ఉన్నది.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి, నెల్లూరు నుంచి వస్తున్నాము.
ఓకే, vaikunta ekadasi సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని బయటకు వచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. కానీ మామూలు ప్రజలకు కూడా ఇంత ఫెసిలిటీస్ ఇచ్చి ఏం ఇబ్బంది లేకుండా చేయడం చాలా గొప్ప విషయం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా అప్రిషియబుల్ అండి, చాలా చాలా నైస్, హ్యాపీ.
ఓకే ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారా?
లేదండి, నెక్స్ట్ వెళ్తాం.
Okay, right, thank you.
Thank you so much.
ఓం నమో వెంకటేశాయ. మాకు మామూలుగా అయితే దర్శనం లేదు, కానీ ఈ విధంగా స్వామి దర్శనం జరిగింది. నమస్కారం. టీటీడీ దేవస్థానం వరకు వాళ్ళకి మా కృతజ్ఞతలు. Thank you అండి. నమస్కారం.
దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయి. అరేంజ్మెంట్స్ బాగున్నాయండి.
ఓకే, మహిళలకి పిల్లలకి సంబంధించిన ఏర్పాట్లు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ బాగానే ఉన్నాయి. అప్పటికంటే ఇప్పుడు చాలా మేలండి.
ఓకే, నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. మాది నంద్యాల జిల్లా మహానంది మండలం బుక్కాపురం గ్రామం నుంచి వస్తున్నామండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది?
వైకుంఠ ద్వార దర్శనం కాలేదు. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు దర్శనం ఉంది. వరాహస్వామిని దర్శనం చేసుకున్నాం. మధ్యాహ్నం లక్కీ డిప్పులో తగిలింది. 2 గంటలకు దర్శనానికి వెళ్ళాలండి.
ఓకే
సూపర్గా ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. టీటీ వాళ్ళు చాలా బాగా చేశారు, సంతోషంగా చేశారు. చాలా బాగుందండి ఇక్కడ.
ఓకే, అంటే మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎటువంటి అసౌకర్యం లేకుండా అంతా బాగుందా?
ఎటువంటి అసౌకర్యం లేదండి. చాలా బాగా కేరింగ్ బాగా ఎక్కువ తీసుకుంటున్నారండి ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో.
ఓం నమో వెంకటేశాయ.
నా పేరు శ్రీనివాసరావు, మాది భరద్వాజ్ గోత్రము, స్వామివారి గోత్రము. చాలా సంతోషము. ఇంకా నేను తిరుచానూరు ఈవోగా చేశాను అంతకుముందు, కృష్ణయ్య సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు దేవస్థానంగా. ఇక్కడ ఈరోజు మన హిందువులు అందరూ కూడా చాలా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే టీటీడీ దేవస్థానము, మన ముఖ్యమంత్రి గారు, మన చైర్మన్ గారు అందరూ కూడా భక్తి భావంతో ప్రజలందరికీ వచ్చేటువంటి భక్తులకి ముఖ్యంగా సౌకర్యాలు చాలా బాగా అద్భుతంగా చేశారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫీడ్బ్యాక్ అందరి దగ్గర తీసుకుంటున్నారు. మన వీళ్ళ ద్వారా చాలా బాగుండే వసతులు.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదండి, దర్శనం ఎలా జరిగింది?
దర్శనం అంతా చాలా బాగా జరిగింది. అంత తొందరగా జరుగుతుందని అనుకోలేదు ఎప్పుడు కూడా. అంతకుముందు 4 క్యూలు 5 క్యూలు అనుకునే వాళ్ళు, కాకపోతే దర్శనం అనేది చాలా బాగా జరిగింది. అందరికీ కూడా అందుబాటులో స్వామి వచ్చినారు అన్నట్టుగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. సౌకర్యాలన్నీ చాలా బాగున్నాయి. ఇదే విధంగా మన హిందూ వాళ్ళ యొక్క మనోభావం దెబ్బకు తినకుండా అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తున్నారు. ఇలా చేస్తున్నందుకు దేవస్థానంకి, ట్రస్ట్కి అందరికి కూడా ధన్యవాదాలు. ఆల్ the best. 2026లో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. Thank you.
Anantapuram జిల్లా పామిడి నుంచి వచ్చామండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
ఓకే,
ఓకే,
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయి, చాలా బాగుంది,
ఓకే, మహిళలకి పిల్లలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంతా బాగా చేశారు.
నమస్తే అండి,
నమస్తే అండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఈ వైకుంఠ ద్వార దర్శనం వలన మాకు ఈసారి లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడం చాలా చాలా సంతోషంగా ఉంది. అసలు అనుకోలేదు, అసలు కల్లో కూడా ఈ విధంగా మేము వస్తామని చెప్పేసి. అట్లా రావడం వల్ల వైకుంఠ ద్వాదశి రోజు మాకు లక్కీ డిప్ దర్శనం 2 గంటల్లోనే అయిపోయింది. ఆ విధంగానే న్యూ ఇయర్ కూడా ఇక్కడే జరుపుకున్నాం. అసలు నిన్న నైట్ అసలు చూస్తే జనాల్ని ఎంత కోలాహటంగా ఉందంటే ఇక్కడ ఈ ప్రదేశం అంతా చాలా చాలా అందరూ కోలాహటంగా చాలా సంతోషంగా ఇక్కడ జరుపుకున్నారండి. అసలు కల్లో కూడా అనుకోలేదు అసలు ఈ విధంగా మేము జరుపుకుంటామని చెప్పి. దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలని చెప్పి దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా చాలా బాగున్నాయండి. అసలుకి తోపులాట కానీ లైన్లో కానీ అసలు ఏ విధంగా లేదు. ఎక్కడికక్కడ వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ అంతా చాలా హ్యాపీగా జరిగింది. అందరినీ కూడా చాలా అసలుకి ఏ తోపులాట ఎట్లాంటి జరగకుండా చాలా చక్కగా అరేంజ్ చేశారండి. అసలుకి సామాన్య భక్తులకి ఈ విధంగా దర్శనం అనేది అరేంజ్ చేయడం అనేది చాలా అసలు మాకు సంతోషంగా ఉంది. అసలు ఈ విధంగా వైకుంఠ దర్శనం అనేది మాకు అసలు లైఫ్లో జరిగేదే కాదేమో. లక్కీ డిప్ వల్ల అసలుకి మాకు జరగటం అనేది చాలా సంతోషం అండి. అసలు చెప్పలేము అసలు ఆ మాటల్లో. అసలుకి
వైకుంఠం సెట్టింగ్ చూశారు కదా, ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది అసలు డెకరేషన్ అంటూ కానీ. అసలు ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఈ నిన్న నైట్ చూడడం వల్ల అసలు మొత్తం లైటింగ్, ఈ డెకరేషన్ ఫ్రూట్స్తో చేసింది అవన్నీ చాలా బాగున్నాయండి. Once again thanks to TTD దేవస్థానం అండి.
అమ్మా నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే అండి. విశాఖపట్నం నుంచి వచ్చాను.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగిందండి. వైకుంఠం అంటే ఇలా ఉంటుందా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా వైకుంఠాన్ని చూడలేము. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మనకు ఉండేటువంటి ప్రస్తుతం గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్నటువంటి కేర్ కానీ, వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ప్రజలకి ఓహో వైకుంఠం ఇలా ఉంటుందా అన్న ఒక విజన్ అన్నమాట.
ఆ భావంలోకి వెళ్ళిపోయారు.
మనం ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి చూడలేం కదా, ఇక్కడ అలాంటి ఫీలింగ్ కలిగిందండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ, ముఖ్యంగా మీరు వైకుంఠం సెట్ చూసి వస్తే బయటకు వస్తున్నారు కదా, ఎలా అనిపించిందమ్మా?
అసలు చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది ఈ క్రియేషన్ అదంతా కూడా. అసలు మైమర్చిపోయాము, ఒక రకమైన అవ్యాజమైన ఆనందంలో మునిగిపోయాము. అక్కడికి వెళ్తే ఏదో సెట్టింగ్ చూసాం అనిపించలేదు, నిజంగా స్వామివారి దగ్గరే ఉన్నామా అన్నంత భావన కలిగిందండి. వాళ్ళ ఏర్పాట్లు, టీటీడీ వాళ్ళ ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇలాగా హిందూ ధర్మాన్ని సంరక్షించేటువంటి గవర్నమెంట్ మనకు రావాలి, మన అందరం చాలా సంతోషంగా ఉండాలి.
రైట్ అమ్మా, ధన్యవాదాలు.
ಒಳ್ಳೆ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದ್ದಾರೆ ಎಲ್ಲದು. ಎರಡನೇ ಸ್ವರ್ಗ ಇದ್ದಂಗಿದೆ, ನೋಡೋಕೆ ಅನುಕೂಲ ಎಲ್ಲದಕ್ಕೂ.
దర్శనం బాగా జరిగిందమ్మా?
ಹ್ಞೂ, ದರ್ಶನ ಆಗಿದೆ. ಹ್ಞೂ,
వైకుంఠ ద్వారం నుంచి బయటకు వచ్చారు కదా, ఎలా అనిపించింది?
ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಎಲ್ಲ.
రైట్ అమ్మా, నమస్తే అండి,
ಸರಿ ಸರಿ.
నమస్తే అండి, మాది రాయగడ, ఒరిస్సా నుండి.
రాయగడ్డ నుంచి వచ్చారు. వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది స్వామి. మేము ఎప్పుడు అసలు ఇలాగ అనుకోలేదు మాకు ఇలాగ దర్శనం కలుగుతుంది అనేసి. కన్నుల పండగ ఉంది దర్శనం. మేము ఆ స్వామిని చూసి మా కళ్ళ నీళ్ళ తిరిగిపోయి బయటకు వచ్చాం, అంత ఆనందం వేసింది మాకు.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగా చేశారండి, ఎక్కడ మనకేం లోటేం లేదు, చక్కగా చేశారు వాళ్ళు మాత్రం. వాళ్ళకి మాత్రం మెచ్చుకోవాలి స్వామి.
ఓకే, స్వామివారి అల్పాహారం కానీ అలాగే అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్ని ఏమి లోటు లేవండి, అన్ని సమయం సమయంకి మనం వెళ్ళిన వెంటనే మనకు అలాగ అందించేస్తున్నారు వాళ్ళు.
దేవుణ్ణి చూసి నేను ఎప్పుడు 3 months 6 monthsకి వస్తుంటాను. ఈసారి చాలా బాగా అద్భుతంగా ఈ డెకరేషన్లు, ఇంతమంది జనాలు, ఇంతమంది వచ్చారా అని మాకు కళ్ళల్లో
కోలాహలంగా ఉందా?
కోలాహలంగా ఉంది.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని బయటకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుందమ్మా?
మాకు ఒక వైకుంఠంలో దర్శనం, దేవుణ్ణి మనకు దర్శనము వైకుంఠంలో దేవుడు ఇంత అద్భుతంగా దర్శనం ఇచ్చాడు అనిపిస్తా ఉంది.
రైట్, ధన్యవాదాలు.
Thank you.
ధన్యవాదాలు.